Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, iBomma Ravi మన నిన్నటితో కస్టడీ ముగిసిపోయింది. అయితే ఈ కస్టడీలో కావచ్చు లేకుంటే బయట కావచ్చు అతని చుట్టూ కొన్ని పరిణామాలు చోటు చేసుకోవడం చూస్తాం. ఎలా ఎక్స్ వైఫ్ వచ్చి కొన్ని ఆరోపణలు చేయడం, వాళ్ళ ఫ్రెండ్ స్టోరీ బయటపడడం, సో కస్టడీలో కొన్ని విషయాలు బయటపడడం, ఇవన్నీ కూడా జరిగింది. సో ప్రజెంట్ మరి ఐబొమ్మ రవి పరిస్థితికి సంబంధించి ఎటువంటి కండిషన్స్ ఉన్నాయి? మరి వాళ్ళ బెయిల్ పిటిషన్ విచారణ ఉంది కాబట్టి బెయిల్ దొరికే పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా సార్?
యా, iBomma Ravi విచారణ అంటే కస్టడీ ముగిసింది, నిన్న కోర్టుకు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా అనేక విషయాలు పోలీసులు మీడియాకి లీక్ చేశారు. ప్రధానంగా అతని కన్ఫెషన్ రిపోర్టు మీడియాకి వచ్చింది. అంటే ఈ 5 రోజుల్లో అతను ఏమేమి పోలీసులకి చెప్పాడు, అట్లాగే కోర్టులో ఏం జరిగింది, అట్లాగే వాళ్ళ భార్య కూడా విచారించారు, భార్య ఏం చెప్పింది, ఈ విషయాలు ప్రధానంగా మనం మాట్లాడుకుందాం. ముందుగా అతను కన్ఫెషన్ రిపోర్ట్లో ఏముంది అనుకున్నప్పుడు అతను చాలా విషయాలు నాకు గుర్తులేదు, తెలియదు అనే పోలీసులు చెప్పాడు. ముఖ్యంగా అసలు దీనికి నాకు సంబంధం లేదు, మీరు లీగల్గా ఏం చర్యలు తీసుకుంటారో అది తీసుకోండి, నేనైతే నాకేమీ తెలియదు, నాకు గుర్తులేదు, నేను సినిమాల్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చి దీంట్లో పెట్టలేదు, ఆల్రెడీ టెలిగ్రామ్లో అక్కడ ఇక్కడ ఉన్న వాటిని థర్డ్ పార్టీ లింకులు మాత్రమే నేను పెట్టాను తప్ప నేను సినిమాల్ని దొంగిలించి ఇక్కడ పెట్టలేదు అనేది చెప్తున్నాడు. అట్లాగే అతని దగ్గర వందలాది హార్డ్ డిస్క్లు ఉన్నాయి, వాటన్నిటిని కూడా కోడింగ్ పెట్టి ఎవరు ఓపెన్ చేయలేకుండా ఆయన పాస్వర్డ్లు అవన్నీ సెటప్ చేశాడు. వాటిని అడిగితే నాకు గుర్తులేదు, నేను వందల పాస్వర్డ్లు అవన్నీ ఉంటాయి, నాకేం నేను ఓపెన్ చేయాలని ఎప్పుడు అనుకోలేదు, మళ్ళీ వాటిని అవి ఓపెన్ కూడా నేను చేయలేదు, అవి అలాగే ఉన్నాయి అనేది అతను పోలీసులకి ఆ పాస్వర్డ్లు కానీ ఏమి ఇవ్వలేదని చెప్తున్నాడు. ఇక అతని ఇంకోటి తెలిసింది ఏంటంటే ఈ డిజైనింగ్ అంటే వెబ్సైట్ డిజైనింగ్ వీటన్నిటిని అతనే ఒంటరిగా చేసుకోలేడు కాబట్టి నిఖిల్ అనే ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఆ ఫ్రెండ్కి నెలకు 50,000 ఇచ్చేవాడు. సో అతను మొత్తం చేసి పెట్టేవాడు అనేది బయటకు వచ్చింది. అట్లాగే ఇతను 20 రోజులకు ఒకసారి ఫారిన్ వెళ్ళి జల్సాలు చేసేవాడు, లైఫ్ని ఎంజాయ్ చేసేవాడు అనేది కూడా పోలీసులు చెప్పినట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఇతను 100 కోట్ల పైన సంపాదించాడు, బాగా జల్సాలు చేసి ప్రపంచంలోని అనేక దేశాలు తిరిగాడు అనేది ఇంకొక వార్త. అంతకుముందు ఏమొచ్చిందంటే ఇతను వెబ్సైట్ మన బెట్టింగ్ యాప్లతో చేరి క్రిమినల్ యాక్టివిటీలో కూడా పాల్గొన్నాడు. ఈ యూజర్ డేటాని అంతా వాళ్ళకి అమ్మేసి వాళ్ళ బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి ఒక టార్గెట్గా వీళ్ళని మార్చేసి చాలామంది ఆత్మహత్యలకి పరోక్షంగా కారణమైన క్రిమినల్ ఇతను అన్న యాంగిల్లో కూడా పోలీసులు ఇతని గురించి ఇన్ఫర్మేషన్ బయటకు వదిలారు. ఇక కోర్టుకి తీసుకెళ్ళినాక కోర్టులో కూడా జడ్జికి అడిగినప్పుడు నువ్వు ఎలా చేసేవాడివి అంటే ఇవన్నీ చూపించాడు. జడ్జి షాక్ అయ్యాడు, ఇంత టాలెంట్ ఉంది, నువ్వు మంచిగా ఉపయోగించుంటే బాగుండేది కదా అని జడ్జి కామెంట్ చేసినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. ఇది నిజమా కాదా అనేది ఎవరు చూడలేదు, కానీ వార్తలు అయితే అలాగే వచ్చాయి. అంటే ఇతను చెప్పదలుచుకున్నప్పుడు జడ్జికి మాత్రం నేను ఎలా చేశానని ఎందుకు చూపిస్తాడు? కాకపోతే ఏమన్నా జడ్జి మామూలుగా ఎలా చేస్తారు అని అడిగితే ఇలా చేస్తారు ఇలా చేస్తారు, పైరసీ అంటే ఎలా. ఇప్పుడు మనకు కూడా అందరికి క్యూరియస్, చాలామంది నన్ను అడుగుతుంటారు పైరసీ ఎలా చేస్తారు సార్ అని. అలాగే ఏమన్నా జడ్జి కూడా అడుగుంటే పైరసీ ఎలా చేస్తారు అంటే ఏమన్నా చెప్పుండొచ్చు, జనరల్గా అయితే ఎలా చేస్తారని నేనైతే చేయలేదు అని కూడా చెప్పుండొచ్చు. ఎందుకంటే మామూలుగా లీగల్ అడ్వైజ్ ఏముంటుందంటే నువ్వు ఎంత నేరాలు చేసినట్టుగా పోలీసుల దగ్గర చెప్తే పర్వాలేదు, కానీ కోర్టులో చెప్పకూడదు. కోర్టులో డినై చేయాలి, నేను అమాయకుండి సార్, అసలు ఐబొమ్మకి నాకు సంబంధం లేదు అనేదే చెప్పాలి జడ్జి దగ్గర. అప్పుడే నీ కేసు నీకు అనుకూలంగా మలచడానికి లాయర్లకి సమయం ఒక పరిస్థితి ఏర్పడుతుంది. నువ్వు అక్కడ కన్ఫెస్ అయిపోయినావు అనుకో జడ్జి దగ్గర, శిక్ష అనేది గ్యారంటీ. అందుకని రవి ఏమో అమాయకుడు కాదు, అతను ఇవన్నీ తెలుసు, అతనికి లీగల్గా ఏం చేయాలి ఇవన్నీ తెలియకుండా అమాయకం ఏమీ అతను నడపలేదు. అట్లాగే అతనికి లీగల్ అడ్వైజర్లు అందరూ కూడా ఆల్రెడీ ఉన్నారు కాబట్టి బెయిల్ పిటిషన్ కూడా వేశారు. సో నేను అనుకోవడం అతను ఏమీ అమాయకంగా ఏమీ కన్ఫెస్ అయిపోయి ఉండడు. రెండోది, వీళ్ళ కన్ఫెషన్ రిపోర్ట్ కూడా రేపు కోర్టులో నిలబడుతుందని చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు నన్ను ప్రెజర్ చేశారు, కొట్టారు, వాళ్ళే రాశారు కన్ఫెషన్ అని కూడా చెప్పచ్చు. కాకపోతే వీళ్ళు కన్ఫెషన్ వీడియో రికార్డు అవన్నీ తీసారా లేదా అనేది చూడాలి. వీడియో రికార్డు కొద్దిగా బెటరు, బట్ వీడియో రికార్డులో కూడా అతను చెప్పొచ్చు, నన్ను వీడియో తీయకముందు బెదిరించారు, చంపేస్తా ఉన్నారు, కొడతా ఉన్నారు, అందుకని వాళ్ళు చెప్పినట్టు చెప్పించారు వాళ్ళే అనేది కూడా అనొచ్చు. భయపడి చెప్పాను, అవన్నీ నా అబద్ధం అని కూడా కోర్టులో రేపు చెప్పచ్చు. కాబట్టి అదొక్కటే కన్ఫెషన్ రిపోర్ట్ ఒకటే ఇతన్ని శిక్షించడానికి సరిపోదు. వీళ్ళు ఎవిడెన్స్ అనేది స్ట్రాంగ్గా బిల్డప్ చేయాలి, టెక్నికల్ ఎవిడెన్స్ అవన్నీ చేయాలి. అది ఎంత మాత్రం చేస్తారనేది చూడాలి మనం. ఏదేమైనా అది ఒకటి. ఇక రెండోది భార్యను పిలిపించారు. భార్యను విచారిస్తే భార్య కొన్ని విషయాలు చెప్పిందని బయట న్యూస్ వచ్చింది. అది నిజమో కాదో మనకు తెలియదు. ఆమె ఏం చెప్పిందంటే, ఇతను పరమ దుర్మార్గుడు, ఇతను నన్ను టార్చర్ చేసేవాడు, నా కూతుర్ని కూడా 6 నెలల కూతుర్ని కూడా ఇతను టార్చర్ చేసేవాడు. ఈ టార్చర్కి భయపడే నేను తట్టుకోలేకనే ఇతని నుంచి విడిపోయాను. అప్పుడు కూడా నా ఆస్తిలో కూతురికి కానీ భార్యకి కానీ ఎటువంటి వాటా రాదని రాయించుకున్నాకనే విడాకులు ఇచ్చాడు ఇతను, ఇటువంటి దుర్మార్గుడని ఆమె చెప్పినట్టుగా బయటకు వచ్చింది. యాక్చువల్గా మనకి రివర్స్లో బిగినింగ్లో వచ్చింది. అదేంటంటే ఆమె ఇతన్ని వీళ్ళిద్దరూ ఒక అమీర్పేటలో కోచింగ్ సెంటర్లో పరిచయం అయ్యారు.
ఏదో కోర్సులు నేర్చుకునేటప్పుడు అట్లా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక ఆమె ఇతన్ని వేధించేది, నువ్వు డబ్బులు సంపాదించట్లేదు, మా అక్క బావ చూడు అమెరికాలో బ్రహ్మాండంగా సంపాదిస్తున్నారని ఈమె వీళ్ళ అమ్మ ఇద్దరు కలిసి తను వేధించి చాలా నీచంగా చూసేవాళ్ళు. దాన్ని తట్టుకోలేకనే ఇతను వాళ్ళ నుంచి దూరం అయ్యాడు. ఎందుకంటే వాళ్ళ అమ్మ 20 ఏళ్లకు ముందే వెళ్ళిపోయింది, వాళ్ళ నాన్నే తను పెద్దగా పట్టించుకోలేదు. అలాగే తను ఒంటరివాడిగా ఉన్నాడు. ఆ టైంలో ప్రేమించి ఈమెతో మంచిగా ఉందాం అనుకుంటే ఈమెమో అతన్ని టార్చర్ పెట్టడం మొదలుపెట్టింది. దానివల్లనే అతను కసిగా డబ్బులు సంపాదించాలి అన్న ఒక యాంగిల్లో వెళ్ళడానికి భార్య కారణం, అత్త కారణం అనేది బయట వచ్చింది. ఇప్పుడు పోలీసులు ఈ వెర్షన్ వదులుతున్నారు. అంటే ఇతను వ్యక్తిగతంగా క్రూరుడు, మీ అనేక మంది యూజర్ డేటాని క్రిమినల్స్కి అమ్ముతున్నాడు, తర్వాత ఈ డబ్బులతో జల్సాలు చేస్తున్నాడు అన్న ఒక నెగటివ్ క్యారెక్టరైజేషన్ని జనాల్లోకి పోలీసులు వదులుతున్నట్టుగా కనబడుతుంది. అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, మనకు తెలియదు. కానీ ఎందుకంటే ఇతను ఒక రాబిన్ హుడ్ ఇమేజ్ వచ్చేసింది జనాల్లో, ఇతను ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తున్నారు. మామూలు హౌస్ వైఫ్స్ దగ్గర నుంచి, మామూలు కుర్రవాళ్ళ దగ్గర నుంచి చాలా ఎడ్యుకేటెడ్ వరకు అందరూ కూడా ఇతన్ని సపోర్ట్ చేస్తున్నారు. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. దీన్ని ఇప్పుడు ఇంత సపోర్ట్ వస్తుందని పోలీసులు కానీ సినిమా ఇండస్ట్రీ కానీ ఊహించలేదు. కానీ సపోర్ట్ వచ్చేసరికి రావడమే కాకుండా అటాక్ చేస్తున్నారు పోలీసుల మీద. సజ్జనార్ మీద ఇంత విమర్శలు నేను ఎప్పుడు చూడలేదు. సజ్జనార్ డైరెక్ట్గా తీవ్ర పదజాలంతో సజ్జనార్ని విమర్శిస్తున్నారు. ఆయన బెదిరించాడు కూడా, మీరు సపోర్ట్ చేస్తే కేసులు పెడతాం, మీరు చూసే వాళ్ళకి అందరూ కేసులు పెడతాం అంటే ఇంకా పెరిగిపోయింది. వీళ్ళు ఇంకా మూవీ రూల్స్ ఇంకొక 30 సైట్లు ప్రచారాలు చేస్తున్నారు. ఈ సైట్లలో ఉన్నాయి, ఈ సైట్లలో ఉన్నాయి, సెటైర్స్ కూడా ఈ సైట్లకి ఎవరు చూడకండి అనే సైట్లు పెడుతున్నారు కావాలని. సో సజ్జనార్ వల్ల కాలేదు. దీనంతా ఎలా డీల్ చేసే మెకానిజం కానీ ఏమీ లేదు సజ్జనార్ దగ్గర. సో కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఒక కౌంటర్ నెరేటివ్గా ఇతను ఎంత బ్యాడ్ గై అనేది ప్రొజెక్ట్ చేస్తున్నారు. కానీ దీనివల్ల ఏమవుతుందంటే పోలీసులది నాకు అనిపించేది రాంగ్ స్ట్రాటజీ. అతన్ని సైలెంట్గా నువ్వు కోర్టులో ప్రూవ్ చేయడం మీద ఫోకస్ చేయాలి తప్ప సమాజంలో అతన్ని బ్యాడ్ గై లాగా చూపించదలుచుకుంటే ఇంకా రివర్స్ ఎక్కువ పెరుగుతుంది. జనం ఎవరు అమాయకంగా లేరు, మాకు తెలుసులే నువ్వెందుకు చెప్తున్నావో ఇతని గురించి అని ఎవరు నమ్మరు కూడా. వాళ్ళ పని ఏంటంటే పోలీసుల పని, దీన్ని నిజంగా అతను నేరం చేస్తున్నాడని తెలిస్తే నేరం చేసినట్టు రుజువు చేసి అతనికి శిక్ష పడే విధంగా చేయగలిగితే పోలీసులు సక్సెస్ అవుతారు తప్ప సమాజంలోనూ సోషల్ మీడియాలోనూ అతన్ని బ్యాడ్ గైగా చిత్రించడానికి పోలీసులు ట్రై చేసే కొద్దీ రివర్స్ అవుతుంది. అది వీళ్ళు ఆలోచించుకోవాలి. మరి మామూలుగా పోలీసులు ఏంటంటే వాళ్ళకి అంత బ్రాడ్ ఆలోచన ఉండదు.
వాళ్ళకి ప్రెజర్ ఉంటుంది. ఇది వచ్చి సినిమా ప్రొడ్యూసర్ల వాళ్ళ దగ్గర నుంచి ప్రెజర్ ఉండే అవకాశం ఉంది. సో సినిమా రాజమౌళి దగ్గర నుంచి అందరి మీద కూడా భయంకరమైన ట్రోలింగ్స్ జరుగుతున్నాయి. ఎందుకంటే సినిమా వాళ్ళందరూ కాపీ బ్యాచ్, కాపీ కొట్టనోడు ఎవడు లేదు. మ్యూజిక్ దగ్గర నుంచి, కెమెరా వర్క్ దగ్గర నుంచి, కథ దగ్గర నుంచి, షార్ట్ల దగ్గర నుంచి అన్ని కాపీలు. కాపీలు లేని సినిమా ఇండస్ట్రీ సినిమాలు ఏముంటాయి? ఇప్పుడు రాజమౌళి సినిమాలు అంతా బ్రహ్మాండమైన కాపీలు అందరికీ కనబడుతుంటాయి కదా, పోస్టర్ దగ్గర నుంచి అన్ని కాపీలే. వాళ్ళకి అందరికీ రాజమౌళి ఏమైనా డబ్బులు పే చేస్తున్నాడా? మరి మోరల్ యాంగిల్లో రాజమౌళి కంటే రవి ఎందుకు క్రిమినల్ అవుతాడు? చట్ట ప్రకారం మాత్రమే రవి క్రిమినల్ కాదని తేలాలి తప్ప మోరల్ యాంగిల్ తీసుకోకూడదు వీళ్ళు. మోరల్ యాంగిల్ తీసుకొని రవిని విలన్గా చిత్రీకరిస్తే మోరల్ యాంగిల్లో ఎవడు ఇక్కడ నిలబడ్డా ఎవరు? ఎందుకంటే రవి చేసిన పైరసీని వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. ప్రతిదీ పైరసీనే కదా, వీళ్ళు ఎక్కడి నుంచి దొంగిలించే కదా సినిమాలు తీస్తున్నారు. వాళ్ళకి ఏమన్నా లీగల్గా పే చేస్తారా? లేదు కదా. రాజమౌళి మొన్న వదిలిన పోస్టర్లన్నీ కూడా వేరే దాని కాపీలే కదా. సో కీరవాణి మ్యూజిక్లో భయంకరమైన హాలీవుడ్ మ్యూజిక్ అంతా కాపీ కొట్టట్లేదా? సో వరుసగా ఏంటంటే సినిమా వాళ్ళు మొత్తం కాపీలు చేసి సినిమాలు తీసి ఎవరెవరిదో ఎత్తేసి, ఆ కొరియన్ సినిమాలు ఒకప్పుడు, హాలీవుడ్ సినిమాలు ఒక్కొక్కసారి ఇక్కడెక్కడే కాపీలు ఇవన్నీ చేసి తీస్తూ మళ్ళీ అతన్ని మోరల్గా వెళ్ళనంటే ఎలాగా? కాబట్టి ఇక్కడ రెండోది ఏంటంటే రవి నేరస్తుడైతే కోట్లాది మంది కూడా నేరస్తులే. ఎందుకంటే వీళ్ళు కూడా భాగమే కదా, వాళ్ళు పెట్టిన సినిమాలు చూశారు కదా. కాబట్టి రవి ఒక్కడే క్రిమినల్ కాదు. అందుకనే సపోర్ట్ రావడం వెనక అది కూడా కారణం. మేమందరం కూడా చూసాం కదా. సో రవి క్రిమినల్ అయితే మేము కూడా క్రిమినల్ అనేది వాళ్ళకి అన్కాన్షియస్గా పనిచేస్తూ ఉంటుంది చాలామందికి. సో రెండోది ఏంటంటే రవిని నిందిస్తున్న వాళ్ళు ఎవరు, వాళ్ళేమన్నా మంచి వాళ్ళ, వాళ్ళు గొప్ప వాళ్ళ అన్న యాంగిల్ కూడా ఉందన్నమాట. సినిమా రవి వల్ల నష్టం ఎవరికి జరిగింది? ప్రొడ్యూసర్లకి, ఓటీటీ వాళ్ళకి జరిగింది. జరిగితే నష్టం ఏంటి? ఓటీటీ ఏమన్నా ఇదా? నేను ఇప్పుడు అదేంటి ప్రైమ్లో డబ్బులు కట్టాను చందా, సినిమా చూద్దామంటే భయంకరమైన యాడ్లు వస్తున్నాయి. మరి నాకెందుకు, నేను నా దగ్గర ఎందుకు చందా కట్టించుకున్నావు? నీకు యాడ్ మనీ కావాలి, మళ్ళీ నా సబ్స్క్రిప్షన్ కావాలి, మళ్ళీ అక్కడ ఇంకేదో సినిమా చూడాలంటే ఇంకా రెంట్ కట్టమంటావు, మళ్ళీ ఇది నువ్వు ఫ్రాడ్ కదా అన్న.